హాయ్ ఫ్రెండ్స్, నేను ఏం చూపించేస్తున్నానో మీకు అర్థం కావట్లేదు కదా. అక్కడ ఎవరున్నారు, ఒక ఒక భూతం, ఒక దయ్యం, అన్ని రకాల ఉన్నారు. సో అక్కడ చూడండి, మా పాప చెప్పాలంటే మంచిగా మేకప్ వేసుకుంటుంది. చిన్నపిల్లల మేకప్ ఎలా ఉంటుందో చూపించాలని మీకు వీడియో తీస్తున్నాను. అండ్ పౌడర్ అక్కడ పెట్టాను, బేబీ పౌడరు, దాంతో మేకప్ వేసేసింది. కృతిక చూపినానా నీ మొహం? అబ్బా బాబా ఎంత బాగున్నావు నాన్న. బాబాని గుర్తుపట్టారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయ్యో అయ్యో అయ్యో, చి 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 చి. ఏయ్ ఏంది అది? పిల్లలు ఒక మూలలో కూర్చున్నారు అంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నారని మాత్రం మనం అస్సలు అనుకోకూడదు. చూడండి అసలు ఎంత గబ్బు లేపిందో అక్కడ ఆ ఏరియా అంతా. దాన్ని ఇప్పుడు క్లీన్ చేసే వరకు నాకు ఉంటుంది. ఒకసారి చూపినాను బొవ్వని బెదిరి. చూడండి పిల్లలు ఇంత దారుణంగా అది చేస్తారని ఒక ఎగ్జాంపుల్ అనమాట ఇది మనకి. ఎంత ఘోరమా మరి. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి ఎట్లా చేస్తుందో. ఏం చేసినావు నాన్న, ఏం చేసినావు చెప్పు, ఇటు చూపి, మొహం చూపి. చి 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 చి. ఇప్పుడు అది కడగాల, ఏం చేయాలి ఇప్పుడు నేను దాన్ని చెప్పు, ఏం చేయాలి ఇప్పుడు నేను దాన్ని? కడగాల? ఓయ్ ఇట్లా చేసుకుంటే ఎట్లా చెప్పు? ఎందుకు ఆ క్లిప్స్ కూడా తీసినా లాస్ట్ నువ్వు? ఏవి చూపి క్లిప్స్, ఏవి హెయిర్ క్లిప్స్, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు? ఎప్పుడంకాయ్ ఇంత ఘోరంగా చేస్తారా కృతిక? దాన్ని ఇప్పుడు నేను ఎట్లా కడగాలి కృతిక అసలు? షో పిల్లలు చూడండి అసలు. దీనికి టూ ఇయర్స్ పాపకి, ఇంకొక వన్ వీక్ అయితే థర్డ్ బర్త్డే వస్తుంది. ఓకే సార్ చూసుకో చూసుకో మిర్రర్లో. ఇంకో చిన్న డెవిల్లా ఉంది కదా అండి, చిన్న సైజ్ డెవిల్. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు ఇంకా. బాయ్ ఫ్రెండ్స్, మా పాప వీడియోస్ కోసం, ఇలాంటి కోతి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్. ఏం చేసినావు చెప్పు, దాని మీద ఎక్కినావు మళ్ళా, ఆడ పౌడర్ పోసి దీని మీద ఎక్కినావు చెప్పు. మొత్తం ఇల్లంతా పౌడర్ చేస్తున్నావు కృతికాగో. బా అయ్యా ఏమన్నా చైరు అది అసలు నువ్వేమన్నా మనిషిలాగా ఉన్నావా అసలు నువ్వు? ఓకే ఫ్రెండ్స్ బాయ్. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తున్నారా చూడండి. అసలు ఒక్కటి ఏదైనా దొరికితే దాన్ని అది చేసేస్తుంది. అది పౌడర్ కాదు, మేకప్ ఏది దొరికినా ఇంకా దాని పని కథం అనమాట. బేబీ పౌడర్ దొరికింది ఇప్పుడు, దాన్ని పెళ్లి చేసింది, దాని డబ్బా మొత్తం ఆ డబ్బా కింద పోసేసింది. నేను అక్కడ పని చేసుకుని వచ్చేటప్పుడు ఇంకా చూడండి ఇంకా మంచిగా మేకప్ వేస్తుంది. బాయ్ చెప్పినా బాయ్. ఇంకా పౌడర్ కావాలా? ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇంకో మళ్ళీ ఓపెన్ చేస్తుంది, ఇంకా బ్యాంగిల్స్ దొరికితే ఆమె పని అయిపోతుంది.